ఈ సమయంలో మీ కొరకు ఒక చిన్న ప్రార్థన చేస్తాను. అయితే దానికన్నా ముందుగా ఒక చిన్న మాట. భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉంటుందో ఆయన యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప అంత అధికంగా ఉండును అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. నిజమే ప్రియులరా, దేవుని యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వారి పట్ల దేవుని కృప అధికంగా ఉంటుందంట. దేవుని కృప మనకుంటే చాలయ్యా. ఆయన కృప లేకుండా క్షణమైనా మనం బ్రతకలేం కదా. మోషే కూడా అడుగుతాడు, దేవా నీ కృప చేత ప్రతి ఉదయము మమ్మును తృప్తిపరచయ్యా, అప్పుడు మా దినములన్నీ ఉత్సాహించి సంతోషించెదము అని మోషే అడుగుతాడు. నిజమే, దేవుని కృప లేకుండా మనం ఏ కార్యము చేయలేమండి. నేటికి మనము సజీవులుగా ఉన్నామంటే అది కేవలము దేవుని కృపే. నిజంగా ఎన్నోసార్లు దేవునికి ఇష్టం లేని కార్యాలు చేసినా, ఆయనకి వ్యతిరేకమైన కార్యాలు మనం జరిగించినా కూడా దేవుడు మానక తన కృప మన పట్ల కుమ్మరిస్తా ఉన్నాడు. ఇంకా అధికమైన కృప మనం పొందుకోవాలంటే ఆయన యందు భయభక్తులు కలిగి జీవించినప్పుడు విస్తారమైన కృప నీపై నీ కుటుంబంపై దేవుడు కుమ్మరించడానికి ఇష్టపడతా ఉన్నాడు. ఈ సమయంలో ఈ చిన్న ప్రార్థనలో ఏకీభవించండి. యేసయ్య పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వ సృష్టికర్త, నీ పరిశుద్ధ పాదములకు నీ ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. నేటికి మేము సజీవుల లెక్కల్లో ఉన్నామంటే అది కేవలము నీ కృపయ్యా. నీ కృప లేకుండా మేము క్షణమైన బ్రతకలేము నాయన. ఈ ప్రార్థనలో ఎందరైతే ఏకీభవిస్తున్నారో నీ కృప వారిపై కుమ్మరించమని వేడుకొని వచ్చినాను ప్రభా. వారి యొక్క ఉద్యోగాల్లో, వారి యొక్క వ్యాపారాల్లో, వారి యొక్క చదువుల్లో, వారి యొక్క ప్రతి ప్రయత్నములో నీ కృపను కుమ్మరించమని వేడుకొని వచ్చినాను తండ్రి. నీ కృప లేకుండా మేమేది సాధించలేమయ్యా. నీ కృప లేకుండా మేము క్షణమైన బ్రతకలేమేసయ్యా. నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. ఎంతో మంది ప్రభా ఆర్థిక పరమైన ఇబ్బందులతో సతమతమవుతున్నారు, వారిని లేవనెత్తమని వేడుకొని వచ్చినాను. అనారోగ్యాల చేత బాధపడతా ఉన్నారు, వారిని స్వస్థపరచమని వేడుకొనుచున్నాను. కృంగిన వారిని లేవనెత్తయ్యా, నిరాశలో ఉన్న వారిని ధైర్యపరచమని వేడుకొనుచున్నాను. డిప్రెషన్ స్పిరిట్తో ఎవరైతే ఇంకా చచ్చిపోవాలన్న ఆలోచనలతో ఉన్నారో దేవా, వారిని లేవనెత్తి ధైర్యపరిచి నీ సాక్షిగా వాడుకోమని వేడుకొనుచున్నాను ప్రభా. నీకే స్తోత్రాలు అయ్యా. నీ బిడ్డలకు కలుగుతున్న ప్రతి పోరాటాలపై జయము దయచేయమని వేడుకొనుచున్నాను యేసయ్యా. నీ కృప మాకు కావాలయ్యా. అన్ని విషయాల్లో మమ్మను ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాను. అలాగే నీ బిడ్డల యొక్క ఆశలన్నీ నెరవేర్చండి. అన్ని విషయాల్లో మహిమ, ఘనత, కీర్తి, ప్రభావములు మీరే పొందుకోమని నజరేయుడైన యేసయ్య నామంలో ఈ యొక్క ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాం మా తండ్రి. ఆమేన్.